N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078. Welcome to N45 news Vizianagaram. మా ఎమ్మెల్యే వేరు, జగన్ వేరు. అహహా, దేశం విమర్శ. అన్ని వర్గాలకు మేలు చేస్తారన్నాడు సరికదా, ఉద్యోగులకు టీచర్లకు రావాల్సిన సొమ్మును దోచేసి మాయమాటలు చెబితే ఉపసభాపతిగా ఉన్న స్థానిక ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్రస్వామి ఇంతకాలం వెనక ఉండి నా పనితనం చూసి మరలా ఓటు వేయండి అని వ్యాఖ్యానించడం విచిత్రమైందని తెలుగుదేశం నాయకులు కర్రోతు బంగారురాజు విమర్శించారు. స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పాత్రికేయులతో మాట్లాడారు. క్రీడా స్పోర్ట్స్ స్కూల్స్ ఎత్తివేసిన ఘనత మర్చిపోయారా? ఉద్యోగ సంఘాలతో మాట్లాడుతూ తన పనితీరు చూసి ఓటు వేయమనటం ఆవు గడ్డి మేస్తుంటే దూడ గట్టు మేస్తుందా అన్న చందంగా ఉందని ఎద్దేవా చేశారు.
నమస్కారం అండి. ఈరోజు ఈనాడులో ఒక ఆర్టికల్ చూస్తే ఈ విజయనగరం ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్రస్వామి గారు నిన్నటి రోజున ఉపాధ్యాయ సంఘాలతోనూ ఉపాధ్యాయులందరితోనూ ఒక గెట్ టుగెదర్ సమావేశం ఏర్పాటు చేసి దాంట్లో ఒకటే చెప్పడం జరుగుతుంది. మీరు సీఎం తాలూకా పనితనాన్ని కాకుండా, ప్రభుత్వం తాలూకా పనితీరుని కాకుండా నా తాలూకా వ్యక్తిగత పనితీరుని చూసి నాకు ఓట్లేసి గెలిపించండి అని. ఈ శాసనసభ్యుడి తాలూకా మాట తీరు చూస్తుంటే ఉట్టికేగనమ్మ స్వర్గానికి ఎగినట్లుంది. ఎందుకంటే మేము చెప్తుంది ఒకటే, ఈరోజు తల్లెళ్ళి చేను మేస్తే పిల్లలు ఏమైనా గట్టును మేస్తారని చెప్పి సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి 2019కు ముందు పాదయాత్ర చేస్తూ అన్ని వర్గాలకి లేనిపోని కలబొల్లి మాటలు చెప్పి లేనిపోని హామీలు కల్పిస్తూ ఆశలు కల్పిస్తూ ముందుకెళ్తూ ఆ రోజు ముఖ్యంగా ఉద్యోగులకి, ఉద్యోగుల్లో ముఖ్యంగా టీచర్స్కి ఎన్నో హామీలు చెప్పారు. సిపిఎస్ రద్దు చేస్తానని, సిపిఎస్ అంటే ఈరోజు రిటైర్మెంట్ తర్వాత వాళ్ళకి ఏ విధమైన పెన్షన్ లేకుండా, ఆ రోజుకి ఏ విధమైన అయితే రిటైర్మెంట్ టైంకి వాళ్ళకి ఏ విధమైన లబ్ధి పొందిందో దాంతో ఇంటికి వెళ్ళిపోవడం. ఓపీఎస్ని తీసుకొస్తానండి. ఓపీఎస్ అంటే ఓల్డ్ పెన్షన్ స్కీమ్, అంటే రిటైర్మెంట్ తర్వాత కూడా పెన్షన్ కల్పించడం. ఓపీఎస్ రద్దు చేయకపోగా, అలాగే సిపిఎస్ని పరిగణలోకి తీసుకోకపోగా జీపీఎస్ తీసుకురావడం జరిగింది. దీనికి ప్రభుత్వ ఉద్యోగులు కొంత అమౌంట్ని వాళ్ళ తాలూకు సమకూర్చుకుంటే దాంట్లో ఎంతో కొంత రిటైర్మెంట్ తర్వాత మీకు పెన్షన్ ఇస్తానని చెప్పి ఒక గ్యారంటీ కల్పించడం. దీన్ని అంతటినీ ఇన్ని మాయ మాటలు చెప్పిన జగన్మోహన్ రెడ్డి తాలూకా క్యాబినెట్లో ఉంటూ ఈరోజు ఉపసభాపతిగా ఉంటూ ఈరోజు జగన్ నమ్మొద్దనడం ఎంతైనా హాస్యాస్పదం. ఈరోజు ఒకవైపు నుంచి సీఎం చూసుకుంటే అసలు ఎమ్మెల్యేలు నమ్మొద్దు, ఎమ్మెల్యేలు చూసి ఓటేయొద్దు, ఈ ఎమ్మెల్యేల తాలూకు పనితీరు బాగలేదు కనుక నేను రాజాం ఎమ్మెల్యేని తీసుకొచ్చి పాయకరావుపేటలోను, పాయకరావుపేట ఎమ్మెల్యేని తీసుకొచ్చి కుప్పంలోను, కుప్పంలో గతంలో పోటీ చేసిన అభ్యర్థిని తీసుకొచ్చి ఇచ్చాపురంలోను పెడతాను, ఎమ్మెల్యేని చూసుకోడు, సీఎంగా నా పనితీరుని చూసి ఓటేయండి అని సీఎం చెప్తాడు. అంటే సీఎం మాట నమ్మాలా, ఈ ఉపసభాపతి కోలగట్ల మాట నమ్మాలా? అసలు వీళ్ళ విధానం ఏంటో మాకు అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే ఈరోజు విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేశారు. విద్యా వ్యవస్థ అనేది నాశనం చేశారు ఈ రాష్ట్రంలో. ఈ రాష్ట్రంలో చూసుకుంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది పూర్తిగా దెబ్బతీశారు. ఈరోజు సుమారు 23,000 స్కూల్స్ని విలీనం పేరుతో ఎత్తేసి ఈరోజు సుమారు 5 లక్షల నుంచి 6 లక్షల వరకు విద్యార్థుల తాలూకా జీవితాలతో ఆడుకోవడం జరిగింది. అందులో ముఖ్యంగా చూసుకుంటే వెనకబడిన తరగతులు బీసీ వర్గాల తాలూకా పిల్లలు ఈరోజు పూర్తిగా నష్టపోవడం జరిగింది. వాటితో పాటు ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పించలేక నాడు నేడు ముసుగులో స్కూల్కి రంగులేస్తూ ఎన్నో వేల కోట్ల రూపాయలు ఈరోజు అవినీతి చేయడం జరిగింది. వాటితో పాటు ఈరోజు చూసుకుంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పించలేక ఆడుదాం ఆంధ్ర అని చెప్పి వీళ్ళు ఎమ్మెల్యేల ద్వారా, వీళ్ళ తాలూకా అనుచరుల ద్వారా కొన్ని వేల కోట్ల రూపాయలు వాళ్ళకి దారాదత్తం చేస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్తో ఆడుకునే పరిస్థితికి, సంస్కృతికి ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉందని చెప్పి చెప్పక తప్పదు. ఈ జిల్లాలో చూసుకుంటే స్పోర్ట్స్ స్కూల్ని పూర్తిగా ఎత్తేసి ఈరోజు ఎంతోమంది విద్యార్థుల తాలూకు జీవితాలతో ఆడుకునే పరిస్థితి ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉందని ఈ కోలగట్ల వీరభద్రస్వామి గారికి తెలియజేస్తున్నాం. దీంతో